Chid Yoga ప్రేక్షకులకి నమస్కారం. ఓంకార ఎలా చేయాలి, దానివల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది మనం ఈరోజు చూద్దాం. ఓంకార వల్ల నాలుగు రకాలైనటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి మెటీరియలిక్. మెటీరియలిక్గా అంటే శుద్ధి చేయబడుతుంది. సౌండ్స్ సౌండ్ వల్ల, ఓంకార శబ్దం వల్ల మన సరౌండింగ్స్ అంతా కూడా ప్యూరిఫై అవుతుంది. రెండవది, మన యొక్క శరీరం చాలా సమర్థవంతంగా చెడుని, వేస్ట్ని నెట్టగలదు. మూడవది, మన రెస్పిరేటరీ సిస్టము చాలా చక్కగా బాగుంటుంది. అంటే మన ఊపిరితిత్తులు ఎఫెక్టివ్గా పనిచేస్తాయి ఓంకార. మనసు అంటే మన మైండ్ చాలా కామ్గా, రిలాక్స్డ్గా ఉంటుంది. At the same time focus చేయడానికి చాలా అద్భుతంగా రెడీ చేసుకున్న వాళ్ళం అవుతాం ఫోకస్ చేయడానికి. అలాగే ఆధ్యాత్మికంగా చాలా గొప్ప పరిస్థితి, చాలా గొప్ప స్థితికి మనల్ని తీసుకెళ్తుంది ఈ ఓంకార. ఓంకార అనేది అసలు మనం విడవనే విడలేము ఓంకారాన్ని. దాంట్లోనే పుట్టాము, దాంట్లోనే ఉంటాము. అలాగే ఇప్పుడు ఎలా చేద్దాం, ఈ ఓంకార ఎలా చేయాలి, ఇది అన్ని రకాలుగాను లాభమేనండి. ఎలా చేయాలి ఓంకార అంటే, ఫస్ట్ అకారాన్ని ఉచ్చరించాలి. అకారాన్ని ఉచ్చరించేటప్పుడు బొడ్డు కింద భాగాన్ని, స్వాధిష్టాన చక్రాన్ని, మూలాధార చక్ర గమనిస్తూ మనం ఓంకార చేయాలి. అరిపాదం నుంచి కూడా గమనించవచ్చు బొడ్డు వరకు. ఇప్పుడు ఎలా చేయాలి, ఇలాగా మనం ఒక మూడు నిమిషాల నుంచి పది నిమిషాలు చేస్తే చాలా గొప్ప రిజల్ట్ వస్తుంది. ఎలాగ శబ్దం చేయాలంటే నోరుని చక్కగా రిలాక్స్డ్గా హాయిగా తెరవాలి. ఆ ఆ ఆ.
ఇలాగ మీరు మినిమంగా త్రీ మినిట్స్, మ్యాక్సిమంగా టెన్ మినిట్స్, త్రీ నుంచి టెన్ మినిట్స్ లోపు చేస్తే చాలా మంచిది. నెక్స్ట్ రెండోది ఉకార. ఉకార చేసేటప్పుడు మన మొండం భాగం అంటే మణిపుర చక్ర అండ్ అనాహత చక్రాన్ని గమనిస్తూ మనం ఉకార చేయాలి. మొండం భాగాన్ని గమనించాలి. శ్వాసని పూర్తిగా తీసుకోండి. ఊ ఊ ఊ. ఇలాగా ఉకారాన్ని మణిపుర చక్ర, అనాహత చక్రాన్ని గమనిస్తూ, అంటే మొండం భాగాన్ని గమనిస్తూ, ట్రంక్ ఏరియాని గమనిస్తూ మీరు ఉకారాన్ని మూడు నుంచి పది నిమిషాల వరకు సాధన చేయొచ్చు. తర్వాత మకా మకార కంఠం నుంచి సహస్రారం అంటే కంప్లీట్గా విశుద్ధ నుంచి ఆజ్ఞాచక్ర వరకు గమనిస్తూ చేయాలి. ఇది అల్టిమేట్ బెనిఫిట్స్. అల్టిమేట్ ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళేటప్పటికి లయ లయం చాలా బాగుంటుంది. పంచేంద్రియాలు అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి, గమనించండి. ఒక్క శరీరం స్పర్శ జ్ఞానం ఒకటే కంప్లీట్ బాడీ అంతా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి చాలా వెరీ హైయెస్ట్ పార్ట్. శ్వాస పూర్తిగా తీసుకొని పెదాలు మూసేసి మీరు ఎప్పుడైతే మకారా చేస్తారో భ్రామరి వస్తుంది, ఉజ్జయి వస్తుంది, మూర్ఛ ప్రాణాయామం వస్తుంది, అన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ కంఠం నుంచి పైభాగం విశుద్ధ నుంచి ఆజ్ఞ వరకు ఈ ఈ మకారా మటుకి చాలా ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. మనసు యాంగ్జైటీ తగ్గినాకి, డిప్రెషన్ తగ్గినాకి, స్ట్రెస్ పూర్తిగా పోనాకి వన్ ఆఫ్ the beautiful ఇదనమాట మకారా. ఇది ఒక స్పెసిఫైడ్ ప్లేస్ని డిసైడ్ చేసుకొని ఒక పర్టికులర్ టైం, ఆ టైం అవ్వగానే డిసిప్లైన్గా ఆ టైంలో చేసినట్లయితే మీకు మెటీరియల్ బెనిఫిట్స్ కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీరు సమయాన్ని కనుక మీరు చాలా జాగ్రత్తగా వాడుకోగలిగితే, సమయాన్ని తగ్గట్టుగా ఆ సమయానికి ఆ పని మాత్రం చేయగలిగితే మీరు మీ will power అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది, మీ ఆత్మస్థైర్యం అనేది పెరుగుతుంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ కంప్లీట్ చేస్తున్నారు ఆ సమయానికి, మళ్ళీ అదే లూప్లో మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ ట్రై చేయాలి, మళ్ళీ అలాగే ట్రై చేయాలి. అప్పుడు మీకు పర్ఫెక్ట్ ప్రాక్టీస్ అనేది ఉంటుంది. అదే కాదు, మీకు బయట అలైన్మెంట్స్ అన్నీ కూడా చక్కగా మీకు అనుకువగా మారుతూ ఉంటాయి. నెక్స్ట్ ఇదంతా అయిపోయిన తర్వాత, ఈ మూడు చేసిన తర్వాత మీరు డీప్గా బ్రీత్ తీసుకొని ఓంకార for three minutes, three minutes చాలండి. ఓ ప్రతి ప్రణవంలోనూ కూడా పూర్తిగా అయిపోయిన తర్వాత వెంటనే శ్వాస తీసుకోకండి. రెండు సెకండ్లు ఆగిన తర్వాత మీరు శ్వాస పూర్తిగా తీసుకున్న తర్వాత ఉచ్చరించండి. ప్రతి దాంట్లో నువ్వు యూజ్ చేయాలి ఈ టెక్నిక్. తద్వారా ఏమవుతుందంటే మీ లంగ్స్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. లంగ్స్ పనిచేసిందంటే ఆటోమేటిక్గా సర్క్యులేటరీ సిస్టమ్, దాని ముందు respiratory system, next digestive system ఒకదాంతో ఒకటి లింకప్ అయి ఉంటాయి. కాబట్టి ఈ ఓంకార సాధన మనం డైలీ ఒక ముప్పై నుంచి నలభై సెకండ్లు చేసినట్లయితే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్. నేను చెప్పిన దానికన్నా కూడా ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి. నేను చాలా తక్కువే చెప్పాను. చిన్ముద్ర అప్లై చేసుకుని కూర్చున్న తర్వాత అప్పుడు మీరు ఈ ప్రాక్టీసెస్ చేయొచ్చు.